నవ నరసింహ క్షేత్రం అహోబిలం ఎంతో ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ఈరోజు నిర్వహించే విధంగా జీవో ఇవ్వటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఆ శాఖకి మంత్రిగా ఉన్నప్పుడు అది జరగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా జగనన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నవ నరసింహ స్వాముల్ని దర్శించుకోవటం అంటే నిజంగా అదొక అద్భుతం. ఇంతవరకు 9 చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది అనుకుంటారు. సో అది కష్ట ప్రయాసం కోర్చి చూడాలి. నేను ఖచ్చితంగా ఎన్నికల అవ్వగానే వచ్చి 9 క్షేత్రాలు కూడా దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతాను. సో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి పట్టు వస్త్రాలని స్వామివారికి అమ్మవారికి తీసుకురావడం జరిగింది. అలాగే అభిషేకం చేసుకొని ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని 25 కోట్ల రూపాయల్ని ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ అహోబిలం టెంపుల్ ని మరింత అభివృద్ధి చేస్తూ మరి ఈ టెంపుల్, ఈ స్వామి గొప్పదనాన్ని నలుదిక్కుల అందరికీ తెలియజేసే విధంగా మరి ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుందని తెలియజేసుకుంటూ, సో అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.